ఈ వీక్ అయితే బిగ్ బాస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఎంట్రీ చేయాలని చెప్పేసి బిగ్ బాస్ ఇప్పటికే చాలా టాస్క్లు నిర్వహించారు. ఈ వీక్ మనం చూస్తూ ఉన్నాం, ఇప్పటికే పలు టాస్క్లలో మన కంటెస్టెంట్లు కూడా చాలా బాగా ఆడారు. ఇప్పుడు మరో కొత్త టాస్క్ అయితే మొదలైంది. ఇందులో నాబిల్ అండ్ యష్మి గేమ్ని ఆడుతూ ఉంటారు. వీళ్ళిద్దరికీ సంచాలకుగా నిఖిల్ నిర్వహిస్తారు. ఈ టాస్క్లో అయితే ఒకరికొకరు చాలా గట్టి పోటీనే ఇచ్చారని చెప్పొచ్చు. ఈ టాస్క్లో అయితే యష్మినే విన్నర్ అని చెప్పేసి నిఖిల్ గట్టిగా ప్రకటించేశాడు. ఇక యష్మిని విన్నర్గా ప్రకటించిన తర్వాత ఇరు టీములు చాలా గట్టిగానే గొడవ పడ్డారని తెలుసుకోవచ్చు. కానీ తుది నిర్ణయం సంచాలకుదే కాబట్టి ఎవరు ఏమనలేకపోయారు. ఇంతకు ముందే మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఒక గేమ్లో ఇరు టీమ్స్ ఓడిపోయారు. నెక్స్ట్ కూడా బిగ్ బాస్ ఆదిత్య నాబిల్కి ఇంకొక టాస్క్ ఇవ్వబోతున్నారు. వాళ్ళిద్దరిలో ఆదిత్యనే విన్ అయినట్టుగా తెలుస్తుంది. విన్ అయినా పర్లేదు, కానీ ఎవరు ఓడిపోకోకుండా ఉంటే చాలు. ఎందుకంటే వైల్డ్ కార్డ్ వస్తుందని చెప్పి చాలా జాగ్రత్తగా ఆడుతున్నారు కంటెస్టెంట్లు. ఈ వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయొచ్చు కదండి.